భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది యొక్క స్పష్టమైన నిర్మాణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది అత్యవసర పరిస్థితులలో ఆర్టికల్ పంతొమ్మిది యొక్క సస్పెన్షన్. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది అనేది అత్యవసర అధికారాలపై అధ్యాయం కింద ఒక ముఖ్యమైన నిబంధన. యుద్ధం లేదా బాహ్య దురాక్రమణ కారణంగా జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించబడినప్పుడు ఆర్టికల్ పంతొమ్మిది కింద హామీ ఇవ్వబడిన ప్రాథమిక హక్కుల సస్పెన్షన్ గురించి ఇది ప్రత్యేకంగా వ్యవహరిస్తుంది. జాతీయ భద్రతకు తీవ్ర ముప్పు ఉన్న సమయాల్లో అసాధారణ ప్రభుత్వ అధికారాల అవసరంతో వ్యక్తిగత స్వేచ్ఛల రక్షణను రాజ్యాంగం ఎలా సమతుల్యం చేస్తుందో ఈ వ్యాసం ప్రతిబింబిస్తుంది. ఒకటి. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది యొక్క ఉద్దేశ్యం మరియు పరిధి. సాధారణ పరిస్థితులలో ఆర్టికల్ పంతొమ్మిది పౌరులకు అనేక ముఖ్యమైన స్వేచ్ఛలను అందిస్తుంది: వాక్ మరియు వ్యక్తీకరణ, సమావేశం, కదలిక, నివాసం, వృత్తి మొదలైనవి. అయితే యుద్ధం లేదా బాహ్య దురాక్రమణ వంటి తీవ్రమైన సంక్షోభ సమయంలో జాతీయ భద్రతకు హాని కలిగించే కార్యకలాపాలపై రాష్ట్రం ఎక్కువ నియంత్రణను ఉపయోగించాల్సి రావచ్చు. కాబట్టి ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది ప్రకారం అటువంటి అత్యవసర పరిస్థితి అమలులో ఉన్నప్పటికీ ఆర్టికల్ పంతొమ్మిది ద్వారా రాష్ట్రంపై సాధారణంగా ఉంచబడిన ఆంక్షలు ఎత్తివేయబడతాయి. దీని వలన ప్రభుత్వం చట్టాలను రూపొందించడానికి మరియు కార్యనిర్వాహక చర్యలు తీసుకోవడానికి వీలు కలుగుతుంది. లేకపోతే అది ఆర్టికల్ పంతొమ్మిది హక్కులను ఉల్లంఘించేదిగా ఉంటుంది. సంక్షిప్తంగా, ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది రాష్ట్రాన్ని ఆర్టికల్ పంతొమ్మిది విధించిన పరిమితుల నుండి తాత్కాలికంగా విముక్తి చేస్తుంది. జాతీయ భద్రత దృష్ట్యా వేగవంతమైన మరియు నిర్ణయాత్మక చర్యను అనుమతిస్తుంది. రెండు. అత్యవసర పరిస్థితి సమయంలో ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది యొక్క ఆపరేషన్. యుద్ధం లేదా బాహ్య దురాక్రమణ ఆధారంగా జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించబడిన తర్వాత ఈ వ్యాసం ఇలా చెబుతోంది: ప్రభుత్వం ఏదైనా చట్టాన్ని రూపొందించవచ్చు లేదా ఆర్టికల్ పంతొమ్మిది ద్వారా సాధారణంగా తీసుకోకుండా నిషేధించబడిన ఏదైనా కార్యనిర్వాహక చర్య తీసుకోవడము. ఇటువంటి అత్యవసర పరిస్థితులలో ప్రజా భద్రత మరియు జాతీయ సమగ్రతకు కదలిక, కమ్యూనికేషన్ లేదా సమావేశం వంటి స్వేచ్ఛలను తగ్గించడం అవసరం కావచ్చు. కాబట్టి ఇది జరుగుతుంది. అయితే ఒక కీలకమైన రక్షణ ఉంది. అత్యవసర పరిస్థితి ముగిసిన తర్వాత అటువంటి చట్టాలు ఏవైనా వాటి ప్రత్యేక అధికారాన్ని కోల్పోతాయి.
అత్యవసర పరిస్థితి అమలులో ఉన్నప్పుడు ఇప్పటికే తీసుకున్న చర్యలు తప్ప అత్యవసర పరిస్థితి సమయంలో చేసిన చట్టం ఆర్టికల్ పంతొమ్మిది ని ఉల్లంఘించేంత వరకు చెల్లుబాటును కోల్పోతుంది. ఇది రాష్ట్రం ప్రాథమిక స్వేచ్ఛలను శాశ్వతంగా దాటవేయకుండా నిరోధిస్తుంది. మూడు. భారతదేశంలోని ఒక ప్రాంతానికి అత్యవసర పరిస్థితి పరిమితం చేయబడినప్పుడు ప్రత్యేక నిబంధన. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిదిలో అత్యవసర పరిస్థితి భారతదేశంలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్తించే పరిస్థితులకు కూడా ఒక నిబంధన ఉంది. ఎమర్జెన్సీ పరిమితం అయినప్పటికీ రాష్ట్రం ఇప్పటికీ భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో చట్టాలను రూపొందించవచ్చు లేదా చర్యలు తీసుకోవచ్చు. అత్యవసర పరిస్థితి ప్రభావిత ప్రాంతం నుండి ఉద్భవించే కార్యకలాపాల ద్వారా భారతదేశ భద్రతకు ముప్పు ఉంటే, ఉదాహరణకు బాహ్య దురాక్రమణ కారణంగా సరిహద్దు ప్రాంతంలో అత్యవసర పరిస్థితి ప్రకటించబడితే, ప్రభావిత ప్రాంతంతో ముడిపడి ఉన్న ముప్పులను అరికట్టడానికి ఆ చట్టాలు అవసరమైతే ప్రభుత్వం ఇతర రాష్ట్రాలను ప్రభావితం చేసే చట్టాలను ఆమోదించవచ్చు. అందువల్ల ముప్పు స్థానికీకరించబడినప్పటికీ జాతీయ భద్రత రక్షణ స్థిరంగా మరియు ప్రభావవంతంగా ఉందని ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది నిర్ధారిస్తుంది. నాలుగు. క్లాజ్ రెండు కింద షరతులు మరియు పరిమితులు. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది రాష్ట్రానికి విస్తృత అధికారాలను మంజూరు చేసినప్పటికీ ఇది రెండు ముఖ్యమైన షరతులను కూడా విధిస్తుంది. చట్టంలో ఒక నిర్దిష్ట వాక్యాలు ఉండాలి. అత్యవసర పరిస్థితి సమయంలో చేసిన ఏదైనా చట్టం స్పష్టంగా ఇలా పేర్కొనాలి: ఇది అమలులో ఉన్న అత్యవసర పరిస్థితి ప్రకటనకు సంబంధించినది. ఈ అధికారిక ప్రకటన లేకుండా చట్టం ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది యొక్క రక్షణను పొందదు. బి. కార్యనిర్వాహక చర్య అటువంటి చట్టం ఆధారంగా ఉండాలి. ఈ పరిస్థితులు పారదర్శకతను నిర్ధారిస్తాయి మరియు అత్యవసర అధికారాలను ఏకపక్షంగా దుర్వినియోగం చేయకుండా నిరోధిస్తాయి. ఐదు. సారాంశంలో ముఖ్య లక్షణాలు. యుద్ధం లేదా బాహ్య దురాక్రమణ ఆధారంగా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఆర్టికల్ పంతొమ్మిది హక్కులు స్వయంచాలకంగా నిలిపివేయబడతాయి. రాష్ట్రం చట్టాలను రూపొందించవచ్చు మరియు సాధారణంగా ఆర్టికల్ పంతొమ్మిది ని ఉల్లంఘించే చర్యలు తీసుకోవచ్చు. అత్యవసర పరిస్థితి ముగిసిన తర్వాత అటువంటి చట్టాలు వాటి ప్రత్యేక అధికారాన్ని కోల్పోతాయి. అత్యవసర పరిస్థితి కారణంగా ఇది తయారు చేయబడిందని చట్టం స్పష్టంగా పేర్కొన్నట్లయితే మాత్రమే రక్షణ వర్తిస్తుంది. భారతదేశంలోని ఒక భాగానికి మాత్రమే అత్యవసర పరిస్థితి వర్తిస్తే, జాతీయ భద్రత కోసం అవసరమైతే ఇతర భాగాలలో కూడా చర్యలు తీసుకోవచ్చు. ముగింపు. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది అసాధారణ సమయాలకు అసాధారణ అధికారాలు అవసరమని రాజ్యాంగం గుర్తించడాన్ని సూచిస్తుంది.
ఇది జాతీయ సార్వభౌమత్వాన్ని మరియు భద్రతను రక్షించడానికి ఆర్టికల్ పంతొమ్మిది స్వేచ్ఛలను తాత్కాలికంగా దాటవేయడానికి రాష్ట్రాన్ని అనుమతిస్తుంది. అదే సమయంలో దుర్వినియోగాన్ని నిరోధించడానికి మరియు సంక్షోభం ముగిసిన తర్వాత సాధారణ రాజ్యాంగ పనితీరుకు తిరిగి రావడాన్ని నిర్ధారించడానికి ఇది భద్రతా చర్యలను, అత్యవసర చట్టాల కొరకు తాత్కాలిక చెల్లుబాటు విధానాలను నిర్మిస్తుంది. ఈ విధంగా ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది వ్యక్తిగత స్వేచ్ఛ మరియు జాతీయ భద్రత మధ్య జాగ్రత్తగా రూపొందించబడిన సమతుల్యతను ప్రతిబింబిస్తుంది, తీవ్రమైన అత్యవసర పరిస్థితుల్లో కూడా ప్రజాస్వామ్య సూత్రాలను కాపాడుతుంది. భారత సంవిధానము భాగము పద్దెనిమిది ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది అత్యయిక పరిస్థితులలో పంతొమ్మిదవ అనుచ్ఛేదము యొక్క నిబంధనలను తాత్కాలిక నిలుపుదల చేయుట. ఒకటి భాగము మూడు లో నిర్వచింపబడిన రాజ్యమునకు ఆ భాగములో గల నిబంధనలు లేనిచో ఏ శాసనమును చేయుటకు లేక ఏ కార్యపాలక చర్యను తీసుకొనుటకు సమర్థత యుండెడిదో ఆ శాసనమును చేయుటకు లేక ఆ చర్యను తీసుకొనుటకు రాజ్యమునకు గల ఆ అధికారమును పంతొమ్మిదవ అనుచ్ఛేదములో నున్నదేదియు యుద్ధము వలన గాని బాహ్య దురాక్రమణ వలన గాని భారతదేశము యొక్క లేక దాని రాజ్యక్షేత్రములోని ఏదేని భాగము యొక్క భద్రతకు భంగము వాటిల్లనున్నదని ప్రఖ్యానించు ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలులో నుండగా పరిమిత పరచరాదు. కాని అట్లు చేయబడిన ఏ శాసనమునైనను అట్టి అసమర్థత మేరకు ఆ శాసనము ఈ అనుచ్ఛేదము క్రింద ప్రభావరహితమగుటకు పూర్వము చేయబడిన లేక చేయుట లోపించిన కార్యములను గూర్చి తప్ప ఆ అధిప్రఖ్యానము యొక్క అమలు అగిపోయిన వెంటనే ప్రభావరహితము కావలెను. అయితే అట్టి ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము భారత రాజ్యక్షేత్రము నందలి ఏదేని భాగములో మాత్రమే అమలునందున్న ఎడల ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము భారత రాజ్యక్షేత్రమునందలి ఏ భాగములో అమలునందున్నదో ఆ భాగములోనైనను దానికి సంబంధించి యైనను జరుగు కార్యకలాపముల వలన భారతదేశము యొక్క లేక దాని రాజ్యక్షేత్రమునందలి ఏదేని భాగము యొక్క భద్రతకు భంగము వాటిల్లినచో మరియు అంతమేరకు ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలులో లేనట్టి ఏదేని రాజ్యము లేక సంఘ రాజ్యక్షేత్రము లేక అందలి ఏదేని భాగములోగాని దానికి సంబంధించిగాని ఈ అనుచ్ఛేదము క్రింద ఏదేని అట్టి శాసనము చేయబడవచ్చును లేక ఏదేని అట్టి కార్యపాలక చర్య తీసుకొనబడవచ్చును. రెండు ఖండము ఒకటి లో నున్నదేదియు ఏ ఏదైనా శాసనము చేయబడినప్పుడు అట్టి శాసనము అమలులోనున్న ఆత్యయికత అధిప్రఖ్యానమునకు సంబంధించి యున్నదని అందు చెప్పబడి ఉన్నదో అట్టి ఏదేని శాసనమునకు లేక బి అట్లు చెప్పబడియున్న శాసనము క్రింద కాకుండా అన్యథా తీసుకొనబడిన ఏదేని కార్యపాలక చర్యకు వర్తించదు.
The Constitution of India. Part eighteen. Emergency Provisions. Article three hundred fifty-eight. Suspension of provisions of Article nineteen during emergencies. one. While a proclamation of emergency declaring that the security of India or any part of the territory thereof is threatened by war or by external aggression is in operation, nothing in Article nineteen shall restrict the power of the state as defined in Part three to make any law or to take any executive action which the state would but for the provisions contained in that part be competent to make or to take, but any law so made shall, to the extent of the incompetency, cease to have effect as soon as the proclamation ceases to operate, except as respects things done or omitted to be done before the law so ceases to have effect. Provided that, where such proclamation of emergency is in operation only in any part of the territory of India, any such law may be made, or any such executive action may be taken, under this article in relation to or in any state or union territory in which or in any part of which the proclamation of emergency is not in operation, if and in so far as the security of India or any part of the territory thereof is threatened by activities in or in relation to the part of the territory of India in which the proclamation of emergency is in operation. two. Nothing in Clause one shall apply. A. To any law which does not contain a recital to the effect that such law is in relation to the proclamation of emergency in operation when it is made, or B. To any executive action taken otherwise than under a law containing such a recital.